హాయ్ అండి, R H Sisters మీ ఇంటి ఆడపడుచులం.
హాయ్ అండి, R H sisters మీ ఇంటి ఆడపడుచులం. ఆర్ అంటే
రూప, హెచ్ అంటే
హెచ్ అంటే హచ్ కాదండోయ్, హెచ్ అంటే హేమ. ఈరోజు మనం పెద్ద ముగ్గు వేసుకుందామండి. మీతో మాట్లాడుతూ వేసేవాళ్ళం ఇంతకు ముందు.
అంటే డాడీకి బాగాలేనప్పుడు నుంచి ఇంక ముగ్గులు తగ్గించాం కదరా మనం, అన్నీ వీడియోస్ అన్నీ తగ్గించేసాం కదా కుదరక.
అవునాక? అవునండి, డాడీ మా ఇంటి అక్క వాళ్ళ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర వచ్చి రెస్ట్ తీసుకున్నారు కాస్త. దానివల్ల మేము వీడియోలు సరిగ్గా చేయలేకపోయాం, కలవలేకపోయాం ముందు.
వీడియోస్
మళ్ళీ డాడీని చూసుకోవాలి కదండి, ఆయన వదిలేసి రాలేం కదా. మా వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఎంత చక్కటి కామెంట్స్ పెడుతున్నారో నిజంగా. మీ ఇంటి ఆడపడుచుల్లాగా మమ్మల్ని కూడా మాకు పెట్టే కామెంట్ ప్రతిదీ చాలా మంచిగా పెడుతున్నారండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మమ్మల్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి. మేము ఇంకా మంచి మంచి ముగ్గులు, స్కిట్లు కూడా మంచిగా చేస్తాం, వంటలు కూడా చేస్తామండి. ఈ మధ్యన వంటలు కూడా చేయటం కుదరక చేయట్లేదు, ఇక అన్నీ చేస్తాం ఇక నుంచి. అది అక్కడేనా?
మీకు ఇంకేమైనా పెళ్లిపేట ముగ్గులు కానీ, లేకపోతే పద్మ ముగ్గుల రకాలు కానీ, లేకపోతే ఇంకేమైనా కావాలన్నా కామెంట్ పెట్టండి, మేము అది వేసి మీకు చూపిస్తాం. మెలికల ముగ్గులు నాకు నిజంగా చెప్పాలంటే పెద్దగా అయితే రాదండి, నాకన్నా అక్క బాగా వేసిద్ది, కానీ అక్కని చూసి ఇప్పుడు నేను బాగానే ఫాలో అయిపోతున్నాను.
అంటే కష్ కష్టం అనుకుంటారు కానివ్వండి, మెలికల ముగ్గులు వస్తే మాత్రం బాగుంటాయి వేయడానికి కొంచెం.
ఈజీగానే ఉంటాయండి, అందంగా ఉంటాయండి ముందు.
అంటే కొంచెం అవి ఎలా వెయ్యాలన్నది కొంచెం తెలిస్తే ఇంకా బాగుంటుంది, వచ్చేస్తాయి ఈజీగా.
అక్క ఫస్ట్లో నువ్వు వేస్తున్నప్పుడు బాబాయ్ అక్క ఇంత ఈజీగా వేసేస్తుంది నాకు రావట్లేదు అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం బెటర్ నేను కూడా.
వేస్తున్నావుగా, పెద్ద పెద్ద ముగ్గులు వేసి తీసుకొస్తున్నావు.
అవును.
కార్తీక మాసం అయితే వెళ్ళిపోయింది. చలి పెరిగిపోయింది అసలు కదా, బాగా ఉంది చలి అయితే.
అవునక్క, బాగా చలేస్తుంది. ఉమ్.
నేను ఈ స ఈ సంవత్సరం చలి తక్కువ ఉంటుందేమో అనుకున్నా, అసలు ఫస్ట్లో తక్కువ అనిపిస్తే అసలు బాగుంది చలి మాత్రం.
ఉమ్. కానీ బాగా వేస్తుంది. అవునక్క.
ఇంకా సంక్రాంతి అప్పటికి ఇంకా బాగా ఎక్కువ అయిపోద్ది చలి.
చూడు నేనక్క ఇలా ఉంచేసేనా?
చేసి
ఉమ్, అలాగే ఉంచేనా?
ఇంకేటన్నా వేయాలంటే
ఏడు నాలుగు మధ్య చుక్కండి. ఒక్కసారి వాకిట్లో వేసి చూడండి, ఇంకా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఇదండి సింపుల్గా ఉంటుందండి, వేసి చూడండి ఒక్కసారి, చాలా బాగుంటుంది. వీ దీనికి సైడ్ డిజైన్ ఇంతకు ముందర నేను వేసాను ఇలాగా, అప్పుడు వేసా కదా, అవి కనుక వేస్తే బాగుంటాయి.
అవును అవునక్క, వేసాం, చాలా బాగుంటుందండి, ఇంకా అందం వచ్చింది.
ప్లేస్ సరిపోదు, లేదంటే అవి కూడా వేసేవాళ్ళం, కానీ ఇక్కడ ప్లేస్ సరిపోక ఇంతవరకు వేసాము. ఓకేనండి, బాయ్ అండి.
బాయ్ అండి.